బాలసుబ్రహ్మణ్యం గారితో మీకున్నటువంటి అనుబంధం గురించి.
నేను బాలు సుబ్రహ్మణ్యం గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, బాలు గారు అంటాం కనుక బాలసుబ్రహ్మణ్యం గారితో డెబ్భై ఏడు నుంచి నాకు వారితోటి పరిచయం.
బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానులే కావచ్చు, ఆయనతో పాటు వర్క్ చేసినటువంటి వాళ్ళే కావచ్చు, ఎంతో మంది విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా రెండు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది తెలుగు ప్రజలు తరలి రావడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు మనతో పాటు ఆయనతో కలిసి పనిచేసినటువంటి, కలిసి పాటలు పాడినటువంటి వరప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి వరప్రసాద్ గారు.
నమస్తే మేడం.
ఎలా మీరు అంటే ఆయనతో మీకు ఉన్నటువంటి అనుబంధం గురించి అడిగితే?
యాక్చువల్గా మేడం, బాలు గారితో ప్రయాణం అనేది చాలా ఒక అదృష్టం అని చెప్పాలి మేడం. ఆయనతో నేను చాలా పాటలు పాడాను. సార్కి నేను కొన్ని మూవీస్కి ట్రాక్స్ పాడాను. ట్రాక్ అంటే అందరికీ తెలిసిన విషయమే, అది విని మెయిన్ సింగర్స్ పాడతారు. అది గురువు గారు బాలు గారు అవి నేను అంటే కొన్ని ట్రాక్స్ పాడేవాడిని, అవి పాడేవారు. అయ్యప్ప దీక్ష అనే సినిమాలో పద్దెనిమిది మెట్లు సాంగ్ పాడితే ఆ పాట చెన్నై డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు వెళ్ళి ఆ పాట గురువు గారికి వినిపిస్తే బాలు గారికి, ఈ పాట నేను పాడిన ఎట్లయినా ఉంటుంది, వరప్రసాద్ అబ్బాయి బాగానే పాడాడు, ఆ అబ్బాయి ఈ పాట ఉంచండి, ఆయనకి ఒక లైఫ్ ఉంటుంది అని ఆయన మంచి మనసుతో ఆ సినిమాలో ఆయన నన్ను సజెస్ట్ చేయడం, ఆ పాట అందులోనే నా సాంగ్ని అట్లా ఉంచేశారు మేడం. అది అందులో హీరోస్ సుమన్ గారు, శివాజీ గారు యాక్ట్ చేశారు. గురువు గారితో కలిసి ప్రయాణంలో మరి నేను ఆయనకి ట్రాక్స్ పాడడం అనేది నా అదృష్టం. బాలు గారు పాడిన పాటల్లో నాకు చాలా ఇష్టమైన పాటలు చాలా ఉన్నాయి మేడం. ఆయన పాడినటువంటి పాటలు కొన్ని పల్లవులు వినిపిస్తా. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. దూరమైన కొలది పెరుగును అనురాగం, దూరమైన కొలది పెరుగును అనురాగం.